Welcome to Talksofknowledge. కైలాస పర్వతం గురించి తెలుసుకుందాం. వివిధ మత గ్రంథాల ప్రకారం కైలాస పర్వతం అనేది పరమశివుడి నివాస స్థలం. ఇది టిబెట్లో ఉంది. కానీ 1962లో జరిగిన ఇండో చైనా యుద్ధ సమయంలో ఈ ప్రాంతాన్ని చైనా తన భూభాగంలో కలుపుకుంది. ఇక్కడికి చేరుకోవడానికి సిక్కిం రాష్ట్రంలో ఉన్నటువంటి నాథులా పాస్ గుండా, అదేవిధంగా ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి లిపులేఖ్ పాస్ల ద్వారా చేరుకోవాలి. కైలాస పర్వతం అంచున మానస సరోవర్ అనే సరస్సు ఉంటుంది. ఈ ప్రాంతం నుంచే ప్రసిద్ధ నదులైనటువంటి సట్లెజ్, బ్రహ్మపుత్ర, ఇండస్ నదులు ఉద్భవిస్తాయి. ఈ ప్రాంతానికి బౌద్ధ, హిందూ, జైన, బాన్ మతస్థుల సందర్శనకు వెళతారు. ఇక్కడికి వెళ్ళాలంటే ఫిజికల్గా ఫిట్గా ఉండాలి. దాదాపు నెల రోజుల సమయం పడుతుంది. కఠినమైనటువంటి భూభాగాలు, ఎత్తైన పర్వత ప్రాంతాల గుండా కఠోర వాతావరణ పరిస్థితులలో ఈ యాత్ర కొనసాగుతుంది. వీరందరూ మానస సరోవర్ వరకు వెళ్ళినా కూడా కైలాస పర్వతాన్ని అధిరోహించలేకపోతున్నారు. మిలారెపా అనేటువంటి టిబెటన్ బౌద్ధ గురువు ఒక్కరే ఇప్పటి వరకు కైలాస పర్వతాన్ని అధిరోహించారని చరిత్రకారులు చెబుతున్నారు. ఎవరెస్ట్ శిఖరం యొక్క ఎత్తు 8848 మీటర్లు అయినా కూడా చాలామంది పర్వతారోహులు అధిరోహించారు. కైలాస పర్వతం యొక్క ఎత్తు 6638 మీటర్లు అయినా కూడా ఇంతవరకు ఎవరూ అధిరోహించలేకపోయారు. కైలాస పర్వతం పరమ పవిత్రమైందని, దాన్ని అధిరోహిస్తే దేవతలను అవమానించినట్లే అవుతుందని భక్తులు భావిస్తారు. సృష్టికి పునఃసృష్టిని చేస్తున్నటువంటి మానవాళికి కొన్ని అంశాల గురించి ఎంత పరిశోధించినా ప్రశ్నార్థకంగానే ఉంటాయి. అలాంటిదే కైలాస పర్వతం యొక్క రహస్యం.